యాదగిరిగుట్టలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకునేందుకు శుక్రవారం తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయం వద్ద బారులు తీరారు. పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు గరుడ వాహనంపై యాదగిరీశ్వరుడు ఉత్తర ద్వార దర్శనమిచ్చారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా లక్ష పుష్పార్చన, ఆర్జిత సేవలు రద్దు చేశారు. అలాగే నేటి నుంచి ఈ నెల పదిహేను వరకు యాదగిరిగుట్టలో అధ్యయనోత్సవాలు నిర్వహిస్తారు. ఆరు రోజుల పాటు అలంకార సేవల్లో లక్ష్మీ నరసింహస్వామి భక్తులకు దర్శనమివ్వనున్నారు.
స్వామిని సేవిస్తున్నాం, తరిస్తూ ఉన్నాం. అటువంటి విభవలోకాన్ని కూడా విడనాడి స్వామి అర్చామ అంతర్యామిగా ఆవిర్భావం చెందాడు. అణువులో అణువై, పరమాణువులో పరమాణువై స్వామి అంతటా వ్యాప్తి చెంది ఉంటే ఎక్కడ ఉన్నావయ్యా హరి అని హిరణ్యకశిపుడు ప్రశ్నిస్తే ప్రహ్లాద.
ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్య అభి అభివృద్ధ్యర్థం వృద్ధ్యర్థం సమస్త సమస్త దురిత దురిత ఉపశాంత్యర్థం ఉపశాంత్యర్థం సమస్త సమస్త మంగళ మంగళ అవాప్త్యర్థం అవాప్త్యర్థం లోక కళ్యాణార్థం లోక కళ్యాణార్థం భద్రాచల ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్య అభి అభివృద్ధ్యర్థం వృద్ధ్యర్థం సమస్త సమస్త దురిత దురిత ఉపశాంత్యర్థం ఉపశాంత్యర్థం సమస్త సమస్త మంగళ మంగళ అవాప్త్యర్థం అవాప్త్యర్థం లోక కళ్యాణార్థం లోక కళ్యాణార్థం భద్రాచల.